సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సంభ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్తయాం దేతయామాసకం సృజామసే. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఓం సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే ఏభ్యస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. లోకానశేషాన్ నపహంత దుఃఖా దుఃఖాదికామాన్ సకలానభీష్ట కామాశ్రితానానవిమన్ననానాం దామాశ్రితాం ఆశ్రయతాం ప్రియాందే సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్వాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం వస్వద్ధైర వినాశనం. జై బోలో దుర్గా మాతా కీ జై. ఇలాంటి ముఖ్యమైన విషయాలు కొన్ని ఫాలో అవ్వాలి. భక్త మహాశయులకు శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానంలో వేంచేస్తున్న భక్త మహాశయులందరికీ కూడా వనగుడిలో వేంచేస్తున్న అమ్మవారి దుర్గామాతకి దుర్గాలమ్మవారికి శరన్నవరాత్రి మహోత్సవ సందర్భముగా చండీ మహాచండీ అవతారంలో భక్తులకు దర్శనమిస్తోంది. ఈ చండీ అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించడం వల్ల చెడు తొలగిపోయి మంచిని మనకు సమకూరుస్తుంది.
అమ్మ వాళ్ళు మాట్లాడదని చెప్పండి.
అలాంటి చండీ పరాదేవత అవతారంలో మనకి సంవత్సరానికి రెండు సార్లు విశేషమైన చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో రావణబ్రాక యమధర్మరాజుకి రెండు కొమ్ములు ఉంటాయండి. ఈ నోటిలోంచి ఉన్న కొమ్ములు, ఒక కొమ్ము బయటకు వచ్చినప్పుడు దాన్ని వసంత నవరాత్రులు అంటారు. రెండో కొమ్ము బయటకు వచ్చినప్పుడు శరన్నవరాత్రులు అంటారు. ఆ సమయంలో ఎక్కువ కూడా మనకు ప్రమాదాలు, అలాగే దుర్భిక్షం, అలాగే విశేషంగా చాలామంది ప్రమాదాల్లో చనిపోవడం, విశేషంగా అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అవి ఎందుకు జరుగుతూ ఉంటాయంటే ఆ సమయంలో అక్కడ ఎక్కువ కూడా పాపాలు ప్రబలుతున్న సమయంలో యమధర్మరాజు అక్కడికి వచ్చి వాళ్ళని సంహారం చేస్తూ ఉంటాడు. ఇది చాలా విశేషము. ఇది చండీ హోమం, చండీ పరాదేవతను అంటే మహాచండీని దర్శించడం వల్ల ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి చండీ పారాయణ చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ చండీ పారాయణ చేయడం వల్ల ఆయురు, ఆరోగ్యము, నవగ్రహ దోషాలు, దీర్ఘరోగాలతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ చండీ అమ్మవారిని దర్శించడం వల్ల వాళ్ళకి ఆ రోగాలన్నీ పోయి దేశం సుభిక్షంగా ఉండి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి జీవిస్తారని చండీ సప్తశతి చెబుతోంది. అలాంటి చండీ మహాచండీ అమ్మవారిని ఈరోజు దర్శించడం వల్ల ఈ ప్రజలందరికీ కూడా రాజ్యము, రాష్ట్రము అలాగందే సుభిక్షంగా ఉండి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుతూ సెలవు తీసుకుందాం. జై దుర్గామాతాకి జై.
కాళరాత్రిర్మహారాత్రిర్మోహరాత్రిశ్చ దారుణా త్వం శ్రీ త్వమీశ్వరీ త్వం హ్రీస్త్వం బుద్ధిర్బోధలక్షణా లజ్జా పుష్టిస్తథా పుష్టిస్త్వం శాంతి.
క్షాంతిరేవ చ ఖడ్గిని శూలిని ఘోరా గదిని చక్రిణీ తథా శంఖిని చాపిని బాణభుషింఢి పరిఘాయుధ సౌమ్యా సౌమ్యతరా శేష సౌమ్యేభ్యస్తుతి సుందరి పరాపరాణాం పరమాత్మమేవ పరమేశ్వరి యచ్చ కించిత్ క్వచిద్వస్తు సదసత్వాఖిలాత్మకే తస్య సర్వస్య యా శక్తి సాత్వం కిం స్తూయసే దయా. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ పైడిమాంబ దేవ్యై నమః. అద్య కాళీదేవ్యై నమః. ఓం చండీపరాదేవ్యై నమో నమః. శ్రీ పైడిమాంబాయ నమః. నీరాజనం దర్శయామి. నీరాజనాంతే నమస్కార నమస్కారాన్ని సమర్పయామి.